రాష్ట్రంలో గతంలో తెలుగుదేశం ప్రభుత్వ కాలంలో బీసీలకు అన్ని విధాలా మేలు జరిగిందని Tirupati జిల్లా రజక సంక్షేమ సంఘం అధ్యక్షుడు చెంబకూరు రాజయ్య తెలిపారు. Tirupati ప్రెస్ క్లబ్లో సోమవారం మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. 2019 ఎన్నికల ముందు జగన్మోహన్ రెడ్డి బీసీలకు అనేక సంక్షేమ పథకాలు అందజేస్తామని చెప్పి మాట తప్పారని అన్నారు. తెలుగుదేశం హయాంలో రజక బంధువులకు ఇచ్చిన దోబీఘాట్లు ఈరోజు వైసీపీ నాయకులు అక్రమంగా స్థలాలు ఆక్రమించుకున్నారని, తిమ్మినాయుడుపాలెం సర్వే నెంబర్ 84లో దోబీఘాట్లో వైసీపీ నాయకులు ఆక్రమించుకుని ఇళ్లు కట్టుకున్నట్లు ఆయన తెలిపారు. అయినా రేవుని అధికారులు ఏమాత్రం పట్టించుకోలేదని ఆయన మండిపడ్డారు. ఈ విలేకరుల సమావేశంలో టీడీపీ సీనియర్ నాయకులు Matta Purushottam, Vemulapati Srinivasulu, BJP Tirupati assembly BC convener Ramachandra, Ravi, Paidithalli, Babu, Ravi, Hari, Charan Tej పాల్గొన్నారు.
1983 నుంచి బీసీలకు కానీ రజకులకు కానీ గుర్తింపు వచ్చింది. ఒక టీడీపీ గవర్నమెంట్లో కానీ టీడీపీ పార్టీ యొక్క విధానం పైన రజకులకు మాకు గుర్తింపు వచ్చింది. అదేవిధంగా ఈసారి మెయిన్ పోస్ట్ ఏంటంటే ఎస్సీ జాబితాలో చేరుస్తామని కేంద్రానికి సిఫారసు చేస్తామని ఆయన ప్రకటించడం జరిగింది. 200 యూనిట్లు రజకులకు దోబిఘాట్లు కానీ లాండ్రీలకు కానీ ఉచితంగా ఇస్తానని చెప్పడం, కరెంటు చెప్పడం జరిగింది. మరియు గత గవర్నమెంట్లో దోబీఘాట్ నిర్మించుకోవడానికి 5,60,000 రూపాయలు ఇప్పట్లో ప్రకటించారు. ఈ ఐదేళ్ళలో ఈ గవర్నమెంట్ రజకులకు ఒక స్థలము కానీ, ఆ దోబీఘాట్లు నిర్మించుకోవడానికి ఫండ్స్ కానీ, రజక ఫెడరేషన్ ద్వారా బీసీలకు కార్పొరేషన్ ద్వారా ఏ రుణాలు కానీ ఇవ్వడం లేదు. దయచేసి తెలుగుదేశంలో నా రజకులందరూ ఎవరైనా కానీ రజకులు ఎన్డీఏ అభ్యర్థులు రాష్ట్రంలో ఉన్న వాళ్ళందరూ కానీ రజకులు తెలుగుదేశం అభ్యర్థులకు ఓటేసి రజకులను కూటమిని గెలిపించాలని కోరుచున్నాము.